నమస్తే వెల్కమ్ టు 3T టీవీ న్యూస్ ఏం పేరు మీ పేరు నా పేరు రమేష్ ఆ ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తారు మీరు హైదరాబాద్ నుంచి ఎక్కడికి వెళ్తున్నారు మా అమ్మ వాళ్ళ ఇంటికి ఏ ఊరు మీ అమ్మ వాళ్ళది జనగాం నుంచి ఇతన అక్కడ లింగరేలపురం ఆ పోవాలి ఇప్పుడు ఎట్లొచ్చారు అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి సరే నేను నడుచుకుంటూ వస్తున్నాను సార్ ఇప్పుడు ఫోన్ చేశారు కదా చేశారు నాకు ఎమర్జెన్సీ ఉంది అన్కాన్షియస్ అన్కాన్షియస్ నేను ఏమైంది మీకు బిజీనా ఇప్పుడు నాకు పోయేంతా చెప్తున్నా నడిచేంత లేదు బస్ ఫెసిలిటీ కూడా లేదు నాకు చాలా అవుతున్నా చాలా ఇబ్బంది ఉంది అన్కాన్షియస్ అన్కాన్షియస్ అంటే మీనింగ్ తెలుసా పడుకొని మొత్తమే లేవకుండా రూడా వాళ్ళు అన్కాన్ చేస్తుంటారు సార్ ఇత్తుడు నేను నేను ఎక్కడ పడిపోతున్నావు కూడా తెలియదు ఇప్పుడు ఎందుకు పోతున్నావు మరి ఇక్కడ కూర్చోబో పోతున్నావు పోదు సార్ ఇస్తున్న అది అది విషయం సార్ ఇప్పుడు మేము ఇప్పుడు మంచి రెడీ చేసి ఇప్పుడు తీసుకోవాలి నిన్న హాస్పిటల్ తీసుకెళ్ళాలా హాస్పిటల్ సార్ జనగం జనగం ఈ జనగనం తీసుకోపోతాను కానీ అంబులెన్స్ తీసుకొచ్చేది సార్ అంబులెన్స్ దేనికే ఉంటారండీ ఏమైనా నీకు ఎమర్జెన్సీ అయితే హాస్పిటల్ తీసుకెళ్తా హాస్పిటల్ తీసుకెళ్తాం హాస్పిటల్ తీసుకెళ్తాం అంటున్నా పోయే బండి కాదు బోనిగి డిస్టిక్ హాస్పిటల్ ఉంటది జిల్లా ఆసుపత్రి ఉంటది హాస్పిటల్ తీస్తాం ఓకేనా సార్ నేను చెప్పాను కదా సార్ చిన్న సార్ నాకు బస్ బస్ ఫెసిలిటీ సార్ ఎమర్జెన్సీ ఇది ఎమర్జెన్సీ అన్న నీకు ఏమైనా ఇబ్బంది ఉంటే మేము హాస్పిటల్ అడ్మిట్ చేస్తాం ఇది అంతవరకే హాస్పిటల్కి వెళ్దాం పదండి ఫోన్ నీకు ఇబ్బంది అంటే ఇది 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 చెప్పేది వినండి అంబులెన్స్ అంటే నీ హెల్త్కి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇబ్బంది అనిపిస్తే హాస్పిటల్ తీసుకుపోతే డాక్టర్ చూస్తాడు పొద్దున్న పంపిస్తారు ఇది అందుకు వాడతారు వన్ జీరో అయిట్ ఇప్పుడు నీకు బస్సు లేదు నిన్ను ఇప్పుడు మీ అత్తగారింటికి తీసుకోవడానికి ఇది పని వన్ జీరో రేట్ రాదు మరి అక్కడ జాయిన్ అయ్యదు పదండి భువనీరులో ఇది జనగామికి వెళ్ళదండి అంబులెన్స్ జనగామకి వెళ్ళదు భువనీర్ డిస్టిక్ హాస్పిటల్ ఇక్కడ ఐదు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అక్కడ హాస్పిటల్లో దింపుతాము మీకు ఇబ్బంది ఉంటే డాక్టర్ గారు చూస్తారు చూసినాక మార్నింగ్ మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తారు మీరు వెళ్ళిపోవచ్చు అదే అండి టైర్డ్ అయితే గ్లూకోజ్ పెడతారు మీకు హాస్పిటల్లో సరే నాకు బ్యాగ్స్ అప్పుడు కూడా లేదు సార్ ఎవరు వన్ జిరేట్ అనేది పేషెంట్ అంటే ఆరోగ్యం బాగాలేకపో తీసుకోపోతారు తప్ప ఇప్పుడు బస్సులు లేవని తీసుకోవడానికి ఇది కాదు కదా ఆరోగ్యం అందుకే హాస్పిటల్ తీసుకెళ్తున్నావు రాడు అందుకే హాస్పిటల్ తీసుకెళ్తున్నా అంటున్నావు హాస్పిటల్ తీసుకెళ్తా జనాభా ఇది జనగాంకి వచ్చేది కాదండి ఇక్కడ భువనగిరి హాస్పిటల్ ఇది భోనగిరి బండి ఇది భువనగిరి దగ్గర భువనగిరి హాస్పిటల్ లో అట్లాంటి